సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని కందికుంట నారాయణమ్మ నగర్లో మౌలిక వసతులు లేక సుమారు 700 కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని సీపీఎం పార్టీ అమీన్ నగర శాఖ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ కాలనీలో దాదాపు 3000 మంది నివసిస్తున్నప్పటికీ రోడ్లు, మురుగునీటి కాలువలు లేకపోవడంతో ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని సీపీఎం నాయకులు తెలిపారు. వర్షం పడితే రోడ్లు బురదమయంగా మారి నడవడానికి కూడా వీలు లేకుండా పోతున్నాయని పేర్కొన్నారు. ఈ సమస్యలపై మున్సిపల్ అధికారులు, ఎమ్మెల్యే వెంటనే స్పందించి మౌలిక సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేసింది. అలాగే విష జ్వరాలు ప్రబలకుండా హెల్త్ క్యాంపు నిర్వహించాలని కోరింది.
ప్రజలు ఆరోగ్యం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మలేరియా, టైఫాయిడ్ అంటే జ్వరాలతో కూడా ఇక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ కాలనీలో. అటు ప్రభుత్వం ఆ రకమైన ఇక్కడ హెల్త్ క్యాంపు కూడా ఒకటి పెట్టాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీగా అడగదలుచుకున్నాం. అలాగనే మురికి కాలువలు కూడా లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజీ సమస్య ఉంది. కరెంటు స్తంభాలు కూడా అక్కడక్కడ కూడా పడిపోయే ప్రమాదం ఉంది. మోకాళ్ళ గోతు నీళ్లు ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం రోడ్లు, మురికి కాలువలు ఏర్పాటు చేయాలని చెప్పేసి రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీగా ఈ కాలనీ అభివృద్ధి కొరకు మా వంతు మీ ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి, చేసే ప్రయత్నంలో ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు కూడా సహకరించాలని చెప్పేసి మీ సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.